ఉమ్.
ఎవరిదైనా మ్యారేజ్ కాగానే లేకపోతే సంథింగ్ సంథింగ్ ఎవరికైనా కాగానే, ఆహా సంథింగ్ సంథింగ్ ఏమైనా కాగానే మస్తు ఫ్రీగా ఉండేటోడు, నవ్వుకుంటూ ఉండేటోడు, జాలీగా ఉండే ఆయన లైఫ్ వేరే అన్న చెప్పాలంటే.
ఓకే, ఆ చనిపోయే ముందు రోజు అది మీరు చెప్పేది ఇప్పుడు. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
అయితే అక్కడ నుంచి కంటిన్యూ కాగానే మా మామ మ్యారేజ్ ఆ రోజు మ్యారేజ్ కాగానే the next day ఏమో ఆయన ఒక చనిపోయే పర్సన్ది ఫేస్ మొత్తం ఉబ్బిపోతుంది చూడండి, అట్లుంటుంది ఆయన ఫేస్ ఆ రోజు.
ఉమ్. ఉమ్. ఓకే. ఆ, ఆ, ఆ.
అదే లాస్ట్ డే ఆయనది.
ఆ, ఆ, ఆ.
చనిపోయిన పర్సన్ది ఫేస్ మొత్తం ఉబ్బిపోతుంది కదా, ఆయన టార్చర్ టార్చర్ ఆయన ఎక్కువ టార్చర్ అనుభవం ఆయన తట్టుకోలేక ఫస్ట్ చెప్పాలంటే ఆ టార్చర్, వాళ్ళ పెద్దమ్మ టార్చరు, ఆ అమ్మాయి టార్చరు, ఇంట్లో ఇక ఇంట్లో సంథింగ్ సంథింగ్ టార్చర్ తట్టుకోలే ఆయన.
పడుకోలేదు అనుకుంటా. ఆ, పడుకోలేదు, ఆలోచన ఇక అంతా. ఆ. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
ఇక తట్టుకోలే కాబట్టి ఇక the next day మా మామ కొడుకు వచ్చి మా మామదేమో మ్యారేజ్, అదే రోజు నైట్ వచ్చాము మేము అందరం నలుగురం కలిసి వచ్చాం కారులోని.
ఉమ్. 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 ఉమ్.
రాగానే ఆ నైట్ భరత్ భరత్ రోజు ఏంటంటే ఆయన ఎవరితో మాట్లాడాడు మాట్లాడతలేడు, ఎవరితో తిరుగుతలేడు మొత్తం.
ఉమ్. ఓకే. ఓకే.
ఇక.